తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలులో జరిగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్టి ఏర్పాట్లపై ఫెస్టివల్ కమిటీ, గ్రామ పెద్దలు, రెవెన్యూ, పంచాయతీరాజ్, R&B, దేవాదాయ ధర్మాదాయ, ఇరిగేషన్,విద్యుత్, పోలీస్ శాఖలతో ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్టి రోజున స్వామివారి దర్శనార్థం భారీ ఎత్తున భక్తులు వస్తారు కనుక వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తగిన ఏర్పాట్లు చేయాలని, ఎప్పటికప్పుడు పారిశుద్ధ పనులు నిర్వహించాలని, అదేవిధంగా మిగిలిన శాఖల వారు మరియు ఆలయ కమిటీ వారు తగిన ఏర్పాట్లు, ప్రణాళికలు తయారు చేసుకోవాలని ఆదేశించారు.
పాల్గొంటే వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, కార్యక్రమంలో పాల్గొనే మరి గ్రామంలో ఉండే ప్రముఖులకు, అదేవిధంగా వివిధ ప్రభుత్వ శాఖల నుంచి చేసినటువంటి అధికారులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ రోజున సమీక్షా సమావేశం ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అంటే బిక్కవోలు ఇంకా ఎక్స్ట్రా ఖర్చు ఎంత ఎక్కువైతే అంతా కూడా తన జేబులోంచి అయినా పెట్టే బహుశా నాయకుడు ఎవరో కూడా ఉండి సుబ్బారెడ్డి గారు తప్ప నాకు తెలిసి ఏదో ఒక సంవత్సరం 2 సంవత్సరాలు పెడతారు, కానీ 40 ఏళ్ళ నుంచి కూడా తన చేతి డబ్బు ఖర్చు పెట్టి ఘనంగా మరి ఈ కార్యక్రమం నిర్వహించారు. అక్కడ శ్రీరంగంలో అక్కడ దేవస్థానం సిబ్బంది వీళ్ళని కొట్టడం జరిగింది. భక్తులు ఎవరు కూడా రియాక్ట్ అవ్వద్దని మాత్రం చెప్తూ వాళ్ళకు కూల్గానే నచ్చచెప్పేలాగే మరి వాలంటీర్లు అవనివ్వండి, అదేవిధంగా మన సిబ్బంది అవనివ్వండి, ముఖ్యంగా మన కమిటీ సభ్యులు అందరూ కూడా మరి పనిచేస్తున్న మిమ్మల్ని అందరినీ కోరుతూ మరి కమిటీ సభ్యుల్ని ఎంతమంది సరే.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.